హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఒక హ్యాండీక్రాఫ్ట్ ఎగ్జిబిషన్‌కి వెళ్ళానండి. హ్యాండ్లూమ్ వాళ్ళది హ్యాండీక్రాఫ్ట్ ఎక్స్‌పో అని పెట్టారనమాట. నేను జస్ట్ దీనికని వెళ్ళలేదు యాక్చువల్‌గా. ఏదో వెళ్ళాలి అటు సైడ్ వెళ్తూ నాకిది కనపడిందనమాట. సో, చూద్దాము ఏమున్నాయి లోపల అని వెళ్ళాను. యాక్చువల్‌గా దీని అడ్రస్ వచ్చేసి బెంజ్ సర్కిల్ దగ్గర మోడర్న్ సూపర్ మార్కెట్ ఉంటుంది కదండీ! దాని పక్కనే ఉంటుందనమాట. ఇది సెప్టెంబర్ 27th నుంచి అక్టోబర్ 21 వరకు ఉంటుంది. టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 11 టు నైట్ 10 వరకు ఉంటుందనమాట. సో, ఇక్కడ నేను ఎట్లా వెళ్ళాను కదా! సరే అసలు నాకే తెలీదు యాక్చువల్‌గా ఉందని. అటు వెళ్తూ, వెళ్తూ చూసాననమాట. సరే నాలాగా చాలామందికి తెలియకుండా ఉంటుంది గదా! సో, ఒకసారి వీడియో తీసి అప్‌లోడ్ చేస్తే తెలియని వాళ్ళకి వెళ్తారు గదా! చూసి అనేసి అప్‌లోడ్ చేస్తున్నాను. సో, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. దసరా, దీపావళి వస్తుంది కదా! దానికి సంబంధించిన ఇక్కడ కొన్ని ఐటెమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో, పెడితే మీకు యూజ్ అవుతుందనేసి పెడుతున్నాను. సో, ఫస్ట్ ఎంటర్ అవుతానే మనకి ఇట్లా ఈ చెక్కవన్నీ ఉంటాయన్నమాట. కొన్ని దేవుడు ఐటెమ్స్ గాని, అండ్ చెక్కవి దేవుడివి కొన్ని డెకరేటివ్ ఐటెమ్స్ గాని, అండ్ ఫ్లవర్ మట్టివి మనం ఫ్లవర్ వాజ్‌లో పూలేసి పెడతాం కదా! వాటరేసి పూలు అట్లాంటివి, ఇట్లా కీ చైన్స్ ఇట్లాంటివన్నీ చాలా బాగున్నాయన్నమాట. ఇట్లా అంటే కీ చైన్స్‌లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మొత్తం కొంచెం చెక్క ఐటెమ్స్ వస్తాయి కదా! ఆ టైప్ ఉన్నాయి. ఇవన్నీ చూడసారా స్టూల్స్ అనమాట. ఈ స్టూల్స్ అండ్ దేవుడి బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఒక్కొక్కటి చాలా మంచిగా అనిపించాయి నాకైతే. చూస్తున్నారు రాధాకృష్ణులవని అట్లా డెకరేటివ్ చూసారా దీపాలనమాట. మనకిప్పుడు కమింగ్ అప్ దీపావళి వస్తుంది కాబట్టి ఇట్లాంటివి బాగా యూజ్ అవుతాయి కదా! మనకి మంచిగా మధ్యలో నీళ్ళేసి పూలేసేసి చుట్టూతా దీపాలు పెట్టుకోవచ్చు. అట్లాంటివి చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి చూసారా నీట్ ఫ్లవర్ వాజెస్ అనమాట. మనం ఈ కార్నర్‌లో పెట్టేసుకొని ఇది అట్లా పెట్టేసుకోవచ్చు. చైర్స్ ఇట్లా ఈజీ చైర్స్ లాగా మంచిగా కూర్చోడానికి ఇట్లా హ్యాండీక్రాఫ్ట్ కాబట్టి ఇట్లాంటివి ఎక్కువ అంటే కొంచెం క్వాలిటీ ఉంటాయన్నమాట. ఇట్లా చూసారా డైనింగ్ టేబుల్ ఇట్లా 4 చైర్స్ ఉన్నది. మనం ఇక్కడ లాన్‌లో అట్లా వేసుకొని కూర్చుంటే చాలా బాగుంటుంది గదా! అట్లా ఉన్నాయి. అండ్ 6 చైర్ డైనింగ్ టేబుల్స్ అట్లా ఉన్నాయి. ఇట్లా 4 చైర్స్ కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి బాబోయ్! ఇక్కడ అసలు. మనం మామూలుగా బయట షాపులల్లో చూస్తాం గదా! అట్లా ఉన్నాయన్నమాట వెరైటీ వెరైటీగా. చూడండి మీరే అసలు. ఎంత బాగున్నాయి కదా! చైర్స్ డిజైన్స్ కూడా భలే నచ్చినాయి నాకైతే. సో, ఇట్లాంటివన్నీ మంచిగా డెకరేటివ్ పీసెస్ అయితే చాలా బాగా నచ్చినాయి నాకు. ఈ ఫ్లవర్ వాజెస్ అయితే చూసారా డిజైన్ ఎంత బాగా దాని మీద డిజైన్ చేశారో అసలు. ఇంగా ఇంకా కొంచెం లోపలికెళ్తే మనకి ఇట్లా ర్యాక్స్ వస్తాయన్నమాట. ఇట్లా మనం ఏదన్నా డ్రాలో పెట్టుకోవడానికి పైన ఫ్లవర్ వాజ్ పెట్టుకొని డ్రాస్ ఉంటాయన్నమాట. సో, అట్లాంటివి ఉన్నాయి. ఇంకా ఇది లేదు అనేది లేదండి. ఈ చెక్కతో చేసినవన్నీ గూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ గూడా బావుందనమాట మంచిగా. ఇందాక నేను చిన్న చిన్న ఏనుగులు చూపించా కదా! ఇక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇట్లా స్టూల్స్ ఉన్నాయన్నమాట. సో, ఇట్లా ఒక స్టూల్ వేసి ఒక ఫ్లవర్ వాజ్ పెట్టేసి ఏదైనా డెకరేటివ్ పీస్ పెడితే భలే ఉంటుంది కదా హాల్‌లో. ఇట్లా నాకైతే అన్నిటికన్నా ఇవి చాలా బాగా నచ్చినాయన్నమాట. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారా? ఇదొక స్టూల్ వేసి ఎంత బాగుందో అసలు.
అట్లా చాలా ఉన్నాయి. ఇంకా మనకు మామూలే కదండీ మెహందీ పెట్టించుకోవడానికి అక్కడ కూడా ఒక స్టాల్ పెట్టారనమాట. సో, వాటితో పాటు బీడ్స్ పెట్టారు. బీడ్స్ కూడా బాబోయ్! అసలు ఎన్ని కలర్ బీడ్స్ ఉన్నాయి అంటే అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్ బీడ్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో, దాంతో పాటు ఇంకా బెడ్ షీట్స్ అని, టవల్స్ అని అండ్ ఇట్లాంటివన్నీ దీవాన్ సెట్స్ మొత్తం ఇక్కడ సింగిల్ సెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. స్కర్ట్స్ ఇవన్నీ మనకి రాజస్థాన్ టైపు స్కర్ట్స్ వస్తాయి కదా! సో, అట్లాంటివి కూడా ఉన్నాయి. పిల్లలకి చూసారా ఎంత క్యూట్ క్యూట్‌గా ఉన్నాయో ఫ్రాక్స్, పావడాలు అట్లాంటివి. అట్లానే మగవాళ్ళకి కూడా ప్యాంట్ షర్ట్స్ అట్లా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా టాప్స్ ఎక్కువ లేడీస్ టాప్స్ ఎక్కువున్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ బావుంటాయన్నమాట. యాక్చువల్‌గా హ్యాండీక్రాఫ్ట్స్ వాళ్ళు పెట్టే దాంట్లో టాప్స్ బావుంటాయి. నాకైతే భలే నచ్చుతాయి. అంటే క్వాలిటీ ఉంటాయి. ఎక్కువ ప్రైస్ గూడా ఉండవన్నమాట. అట్లా బాగుంటాయన్నమాట. ఇక్కడ సైడ్ అంతా గూడా ఇంకా కాటన్ శారీస్ అని, ఇట్లా ఏవో కలంకారీ శారీస్ అని అట్లా కొన్ని వెరైటీ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నా నేను ఊరికనే. క్వాలిటీ పట్టుకొని చూసాను ఎట్లా ఉందా? ఏంటా అనేది. ఇది కాటన్ చాలా బాగా అనిపించింది. బట్ నాకైతే పేర్లు తెలియలే తెలియలే నేను అడగలేదు గానీ ఊరికే జస్ట్ ఎలా ఉంది పట్టుకొని చూస్తే మనకు అర్థమవుతుంది గదా! మెటీరియల్ ఎట్లుందో, సాఫ్ట్‌గుందా, ఎట్లుందని. మెటీరియల్ మాత్రం సూపరుందనమాట. సో, ఇవన్నీ గూడా అన్నీ కొంచెం ఫ్యాన్సీ టైపు కాటన్ అని అట్లా శారీస్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో, శారీసే కాదండి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. రెడీమేడ్ డ్రెసెస్ ఉన్నాయి. చిన్న పిల్లలు మగపిల్లలవి కృష్ణుడివి అవి వేసిన రాధా డ్రెస్సులని అట్లా వేస్తారు కదా! అట్లా డ్రెసెస్ ఉన్నాయి. ఇప్పుడు తీసి పెట్టుకుంటే మనకి ఏ ఫెస్టివల్‌కైనా పిల్లలుండే వాళ్ళు తీసి పెట్టుకున్నామంటే ఈ ఫెస్టివల్ వచ్చినప్పుడు వేసేసుకోవచ్చు కదా! అప్పుడప్పుడు ఎతుక్కోకుండా ఎక్కడ దొరుకుతాయి అనేసి. సో, అవే గాకుండా ఇక్కడ అన్నీ గూడా మనకి మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి. వాటితో పాటు మనకి చిన్నప్పుడు మేము పిప్పరమెంట్లు నాకు అవి చూస్తే నాకు చిన్నప్పుడు గుర్తొచ్చేటివి. పిప్పరమెంట్లు చిన్న చిన్న ఆరెంజ్ కలర్ ఫ్లేవర్‌వి అట్లాంటివి తినేవాళ్ళం గదా! అవన్నీ ఉన్నాయన్నమాట. సో, గాజులైతే భలే ఉన్నాయి అబ్బా! బ్యాంగిల్స్ అయితే. సో, రబ్బర్ బ్యాండ్స్ చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ కూడా. ఇవేవో హెర్బల్‌వి పెట్టారంట క్రీమ్స్ అవి ఇవి అవి ఉన్నాయి. ఎక్కువైతే టాప్స్ మాత్రం బాగున్నాయన్నమాట. ఇది ఇది అక్కడ ఉన్న వాటిలో ఇది పెద్ద స్టోరు. అన్ని టాప్స్ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. సో, ఇవన్నీ గూడా ఇంకా జెంట్స్‌వి ఏవో ఇవి టవల్స్ అట్లా ఉన్నాయి. ఇవన్నీ కుర్తి అంటే లాల్చీ పైజామా అంటారు కదా! ఆ టైప్‌లో ఉన్నాయన్నమాట. సో, మొత్తం అందరికీ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇది చూసారా ఎంత బాగున్నాయి గదా! కాటన్ టీ షర్ట్స్ అని, రెడీమేడ్స్ ఉన్నాయి. మెటీరియల్స్ తాన్లల్లో కూడా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ గూడా మగవాళ్ళవి షర్ట్స్ అన్నమాట. అవి డెకరేటివ్ పీసెస్ ఇవి చాలా బావుంటాయి గదా! ఇవైతే గాజువి బ్యాంగిల్స్ అన్నమాట. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో నేనైతే ఫస్ట్ టైమ్ చూస్తున్నా. గాజు దాంట్లో అన్ని కలర్స్ ఇక్కడైతే చాలా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి. వాటిల్లోనే డిజైన్స్ గూడా ఉన్నాయన్నమాట. ఇవి బాగున్నాయి గదా! హ్యాంగ్ చేసుకునేటివి అసలు చాలా బాగా అనిపిస్తాయి ఇవి. ఇవన్నీ గూడా ఇంకా సోంపు రకరకాల సోంప్స్ వస్తాయి గదండీ తినేటప్పుడు వేసుకోవడానికి.
సో, అట్లా అవి కాకుండా మిక్చర్స్ అవి ఉన్నాయి. స్కార్ఫ్స్ ఉన్నాయి. అండ్ చున్నీస్ గూడా ఉన్నాయన్నమాట. చున్నీస్ గూడా చాలా బాగున్నాయి. స్కార్ఫ్స్ అయితే 100 రూపీస్ అంట. అంటే పెద్దవనమాట. చిన్నవి గాదు. పెద్దవి మనం డ్రెస్ మీద వేసుకోవడానికి అట్లా వస్తాయన్నమాట. సో, ఇవన్నీ గూడా ఇంకా స్కర్ట్స్ అట్లా ఉన్నాయన్నమాట. స్కర్ట్స్ తీసేసుకొని టాప్స్ గూడా ఉంటాయి ఇక్కడ. టాప్స్ అవి తీసేసుకోవచ్చు. ఇవి ప్యాంట్స్ 200 అంట. అట్లా మొత్తం రకరకాలు రకరకాలున్నాయన్నమాట. సో, చూసారు గదా! ఇవన్నీ అయితే టాప్స్ అయితే ఎక్కువ స్టోర్స్ పెట్టారనమాట ఇక్కడ. ఇవన్నీ చూసారు గదా! ప్యాంట్స్ అట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అని, ఇంకా పిల్లలు టిక్ టిక్ పిన్స్ అని, అమ్మాయిలు ఉండే వాళ్ళకైతే ఇక్కడ మంచి షాపింగ్ అండి అసలు. ఇవన్నీ గూడా కీ చైన్స్ అనమాట. ఎంత బావున్నాయో కీ చైన్స్ అయితే అసలు. చిన్న చిన్న డాల్స్ వచ్చి, అట్లా మనం ఏమన్నా మన ఫస్ట్ లెటర్ వచ్చే కీ చైన్స్ అట్లాంటివన్నీ ఉన్నాయి. దేవుళ్ళవని రకరకాల కీ చైన్స్ ఉన్నాయండి. మనం కొనుక్కోవాలే గాని ఇక్కడికొచ్చి చాలా ఐటెమ్స్ ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ గూడా అవే. సో, ఇవన్నీ గూడా అవే కీ చైన్సే అనమాట. ఎన్ని రకాలున్నాయో. ఇంకా నేను కాసేపు కూర్చున్నా తిరిగి, తిరిగి. కాసేపు కూర్చొని ఇంకా అక్కడ మనకు తినడానికి గూడా మంచిగా ఇవున్నాయన్నమాట. చాట్ సెంటర్స్ ఉన్నాయి. సో, ఈ ప్లేట్స్ గూడా బావున్నాయి. పింగాణి ప్లాస్టిక్‌లా కొన్ని ప్లాస్టిక్ ఉన్నాయి. కొన్ని పింగాణి ఉన్నాయి. సో, ఇట్లా డబ్బాలని, ఏంటో కిచెన్ సామాన్ ఐటెమ్స్ అన్నీ ఇక్కడున్నాయన్నమాట. సైజుల వారీ డబ్బాలున్నాయన్నమాట. చిన్నవి, మీడియం సైజు, పెద్దవి అట్లా ఉన్నాయి. కిచెన్ ఐటెమ్స్ అన్నీ ఒక స్టోర్‌లో పెట్టేశారు మొత్తము. గెరిటల దగ్గర నుంచి గాని, స్టీల్‌వి గెరిటెలు, జల్లెళ్ళు ఇట్లా మొత్తం చూస్తున్నారు గదా! ఇక్కడ మొత్తం బాస్కెట్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకా ఈ ప్లేట్స్ అని, గ్లాసెస్ అని, కప్స్ అని ఇట్లా చిన్న చిన్న ప్లేట్స్, పెద్ద ప్లేట్స్ మొత్తం అండి ఇంకా కిచెన్ ఐటెమ్స్ మొత్తం ఆల్మోస్ట్ ఉన్నాయన్నమాట. సో, ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. నాకైతే నచ్చాయి ఇక్కడ కొంచెం. ఇవి చూసారా స్టిక్కర్స్ ఏదన్నా మనం మంచిగా బెడ్‌రూమ్‌లో అట్లా స్టిక్ చేసుకోవడానికి బావుంటుంది గదా! సో, ఇట్లా ఏదో బౌల్స్ అవి ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా చపాతీ పెనాలని, చపాతీ రుద్దే పీటలని, అవి కర్ర వస్తది గదా! అవి ఇట్లా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ బ్యాంగిల్స్ చూసారా ఎంత బావున్నాయి గదా! ఇవన్నీ గూడా. సో, ఈ ప్లేట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. కప్పులు గూడా ఇట్లా ఇవైతే రెగ్యులరే గానీ మనకి మట్టివొస్తాయి చూడు అవి చాలా బావున్నాయన్నమాట. మట్టి వచ్చున్నాయి. నేను కాస్ట్ అడగలేదు గానీ ఇంకా అవి చూసాను చాలా బాగున్నాయి. జాడీలు బావున్నాయి గదా! మంచిగా ఏమైనా పొళ్ళు అంటే పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికి వెరైటీ వెరైటీ డిజైన్స్ బాగా నచ్చినాయి నాకిక్కడ జాడీలు. ఒక్కొక్కటి ఒక డిజైన్ ఉన్నాయి. ఒకటి ఇట్లా కుండలాగా డిజైన్ అని, పొడవు అని, రౌండు అని అట్లా చాలా బావున్నాయన్నమాట. ఇంక అవే గాకుండా పిల్లలు వస్తే కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలి గదా! పెద్దోళ్ళంటే షాపింగ్ ఫుల్ బిజీగుంటాము. పిల్లలకి ఆడుకోవడానికి ఉండాలి గదా! సో, అవి గూడా పెట్టారు. అంటే ఎక్కువ పెట్టలేదు గానీ ఒక 2, 3 ఉన్నాయన్నమాట ఆడుకోవడానికి. ఇట్లా బాల్స్ దాంట్లో వదిలేస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు గదా! ఇది చూసారా? బుడతది ఎంత బాగా కూర్చొని తిరుగుతుందో. సో, ఈ సైడ్ అంతా గూడా చాటు అవి ఉన్నాయన్నమాట.
సో, తినడానికి తిండి ఉంటుంది. షాపింగ్ చేసుకోవడానికి షాపింగ్ ఉంటుంది. పిల్లలు ఆడిపించుకోవచ్చు. కాసేపు ఈవినింగ్ మనం షాపింగ్ చేసుకోకపోయినా కాసేపు అలా వచ్చి పిల్లల్ని తిప్పుకొని అట్లా ఏమన్నా తినేసి ఆడిపించుకొని కూడా వెళ్ళొచ్చు. బీచ్ చూసారా అండి ఎన్ని ఉన్నాయో? మనకి ఒకవేళ గుచ్చి లేకపోయినా కూడా మామూలు గుచ్చిచ్చుకోవచ్చు అనమాట. మనం తీసేసుకుంటే ఒక 20 మినిట్స్, 15-20 మినిట్స్ వెయిట్ చేస్తే గుచ్చి ఇచ్చేస్తారంట. మనకు డాలర్ కావాలంటే డాలర్స్‌న అది ఏసి ఇచ్చేస్తారంట. చెప్తున్నారు వీళ్ళు. సో, ఇవన్నీ గూడా కీ చైన్సే అనమాట. రకరకాల రబ్బర్ బ్యాండ్స్ ఇప్పుడు ఎన్ని రకాలొస్తున్నాయి గదండీ. స్క్రంచీస్ అని, ఇట్లా క్లాత్‌తో వచ్చినవని, అట్లా నేను చెప్పాను కదా ఇందాకే మనకి బీడ్స్ అన్నీ గుచ్చిస్తారని అట్లా ఉన్నాయి. గుచ్చినవి గూడా ఉన్నాయన్నమాట. మన ఇష్టం, మన చాయిస్ ఎట్లా అంటే అట్లా తీసేసుకోవచ్చంట. ఎప్పుడు ఆ గోల్డ్ ఏమేసుకుంటామండి. అదే ఒక జీనేసుకొని ఇట్లాంటిదేదైనా సిల్వర్ దండ గాని అట్లా వేసుకుంటే ఎంత బావుంటుంది గదా అసలు. ఎక్కువ కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలైతే బాగా ఇష్టపడతారు గదా ఇట్లాంటివైతే మంచిగా. మనకు గూడా గోల్డ్ పెట్టకపోయినా ఇట్లాంటివి వేసుకెళ్తే టెన్షన్ ఉండదు. ఫంక్షన్స్ కంటే ఎట్లో గోల్డ్ పెడతాం పిల్లలకి. మామూలుగా ఏదన్నా కాలేజీలో ఫంక్షన్స్, స్కూల్‌లో ఫంక్షన్స్ అయితే ఇట్లాంటివి తీసేసుకొని మ్యాచింగ్ ఏదన్నా వేసేసుకుంటే ఎంత మంచిగుంటుంది గదా అసలు. ఆడపిల్లలు ఉండే వాళ్ళకి మాత్రం ఇక్కడ మంచి షాపింగ్ ఉందసలు. ఈ బీడ్స్ దండలు చూసారా అసలు? డిజైన్స్ ఉన్నాయన్నమాట. అంటే షేప్స్ అన్నమాట. రౌండ్ అని, ట్రయాంగిల్ అని ఇట్లా చాలా మంచి మంచి కలెక్షన్ ఉందన్నమాట. అంటే విత్ డాలర్ వచ్చింది. డాలర్ లేకుండా గూడా ఉంది. ఇందాక నేను చెప్పాను గదా! మనం గుచ్చిచ్చుకోవచ్చు ఇక్కడ. మనకి ఏ కలర్ కావాలి అంటే గోల్డ్ పూస వేసి గుచ్చిమంటే గుచ్చిస్తారు. అట్లా వాళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట. ఒక 15-20 మినిట్స్ వెయిట్ చేస్తే ఇస్తారు. ఇవి చూసారా pink colour, green colour combinations, multi colours అట్లా చాలా ఉన్నాయన్నమాట. ఎప్పుడన్నా అట్లా బయటికెళ్ళినప్పుడు వేసుకోవడానికి అలా చాలా బావుంటాయి గదా! ఎప్పుడు గోల్డ్ గోల్డ్ ఏమేసుకుంటాం. ఇట్లాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ చూసారా అండి? ఇయర్ రింగ్స్ ఒక్కటే ఒక షాప్ ఉందనమాట. ఎంత బాగున్నాయి చూసారా అసలు. మొత్తం అన్ని కలర్స్ ఉన్నాయి. భలే ఉన్నాయి అసలు. డిజైన్స్ కూడా ఎన్ని ఉన్నాయి చూసారా అసలు. ఆ వైట్ బుట్టలైతే భలే నచ్చినాయి నాకైతే. సో, భలే ఉన్నాయి అసలు ఇవైతే బాగున్నాయన్నమాట. పిల్లలు మంచిగా కాలేజీకి పెట్టుకెళ్ళడానికి డైలీ ఒక వెరైటీ పెట్టుకెళ్ళడానికి బావుంటాయి పిల్లలకి. పిల్లలేంటి వాళ్ళ పెద్దోళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. నేనైతే పెట్టుకుంటానబ్బా! నాకు చాలా ఇష్టం ఇట్లాంటివి. సో, చూసారా బుట్టల్లోనే ఎన్ని రకాలున్నాయి గదా! ఈ వైట్‌వి భలే ఉన్నాయి అసలు ఇవైతే. సో, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో, ఈ వీడియో చూసి మీరు కూడా వెళ్ళండి. చాలా బావుంటుంది హ్యాండీక్రాఫ్ట్. అలా ఈవినింగ్ టైమ్స్ ఎళ్లారంటే చాలా బావుంటుంది. సో, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.